శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్న రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం సాయిబాబా సూక్తులు అనేటువంటి చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. దీనిలో సూక్తి మనం గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానిక అనేటువంటి సూక్తిని మనం చదువుకుంటున్నాం. దీనిలో కొద్దిగా మనకి నిన్న ఇంకా ఉంది అని చెప్పి మనం చదువుకునేది ఇంకా ఉందని చెప్పి అనుకున్నాం మనం. ఈ సూక్తికి ఏంటంటే గురువుని తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చాం మనం పిడకలు ఏరుకోవడానిక అని చెప్పి బాబా అన్నదానికి వివరణ మాస్టర్ గారు చాలా చక్కటి వివరణ మనకి ఇచ్చారనమాట. అంటే ఏంటంటే మనం అసలు ఎందుకు వచ్చాం గురువుని తెలుసుకోవడానికి అంటే మన జన్మించినందుకు పర్పస్ ఏంటి తెలుసుకోవాలి అని చెప్పి. లేకపోతే ఎందుకు వచ్చినట్టు అంటే ఏదో పుట్టడం చావడం, మళ్ళీ జన్మెత్తుతూ ఉంటాం, మళ్ళీ చనిపోతూ ఉంటాం, మళ్ళీ జన్మెత్తుతూ ఉంటాం, కష్టాలు సుఖాలు అనుభవిస్తూ ఉంటాం, మళ్ళీ చనిపోతూ ఉంటాం. ఇదే అనమాట ఈ జన్మచక్రంలోనే పరిభ్రమిస్తూ ఉంటాం. అంటే ఒక జీవితానికి ఒక లక్ష్యము గమ్యము అనేది ఏమీ లేకుండా మన జీవితం అలా నడుస్తూనే ఉంటుంది అంతే. ఏదో పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం అన్నమాట. ఇలా నడుస్తూనే ఉంటుంది జీవితం అంతే మనకి. అదే జన్మలలాగా జరుగుతూనే ఉంటాయి. అందుకని ఏం చెప్తున్నారు అంటే ఏంటి మనం నిష్ప్రయోజనం కదా, ఈ జన్మలన్నీ నిష్ప్రయోజనం. అప్పుడు ఇలాంటప్పుడు ఆయన వద్దకు చేరి కూడా నిష్ప్రయోజనం అవుతుంది. మామిడి పూతల మనము రాలిపోతాము. గురువుని తెలుసుకొని జీవితం పిడకల వేట మాత్రమే అవుతుంది అని చెప్పి అదే ఆ పైనంతా మనం చదువుకుంటూ వచ్చాము. నేను జస్ట్ మధ్యలోంచి చదువుతున్నానండి. పిడకలు ఏరుకోవడం అంటే మరణానికి మాత్రమే మన దేహాన్ని సంసిద్ధం చేస్తూ దాన్ని తదనంతరం దహనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం అన్నమాట. జీవితానికి ఒక లక్ష్యము గమ్యము లేని వారందరూ చేసే లౌకిక క్రియలన్నీ శరీరాన్ని వృద్ధాప్యం చెందేదాకా పోషించడం, మరణానంతరం దహనాధికాలు చేయడానికి బిడ్డలను కనడం, అలానే మరలా మరలా జన్మిస్తూ ప్రతి జన్మలోనూ మరణానికి సిద్ధమవడం ఇందాక మనం చెప్పుకున్నదే. మానవ జన్మ వైకల్యం లేని దేహము సద్గురు సాంగత్యం కలిగి కూడా జనన జీవనాల యొక్క నిజమైన లక్ష్యం అంటే మనకి సద్గురు మానవ జన్మ లభించింది. ఎంత ఉత్తమమైన జన్మ అండి మానవ జన్మ లభించినందుకు మనం నిజంగా చాలా అదృష్టం కదా. ఈ జంతు జన్మలు అవి వస్తే మనకి ఇలా ఉండం కదా మనం. అంటే అది హీనమైందని నేను అనడం లేదు, కానీ చాలా అంటే మనకి యోచించేటువంటి అవకాశం ఉంది. ఈ శరీరంతో ఎన్నో చేయొచ్చు. ఇదే జంతు శరీరం వస్తే చాలా చాలా చేయలేం మనం కదా, మాట్లాడలేము, ఆలోచించే శక్తి ఉండదు, అంతే కదండి, ఎన్నో పనులు చేయలేము. అలాంటిది చక్కటి శరీరము, మనకు ఆలోచించే శక్తి ఇచ్చారు, వివేకం ఇచ్చారు, ఎంతోమందికి సహాయం చేయొచ్చు, ఎన్నో చేయొచ్చు, ఎన్నో మంచి పనులు చేయొచ్చు, ఎన్నో చేయొచ్చు. శరీరాన్ని ఎట్లాగైనా ఉపయోగించుకోవచ్చు, మన మాటను ఉపయోగించుకోవచ్చు, చేతులు కాళ్ళు అన్నిటిని ఉపయోగించుకోవచ్చు, మన తెలివితేటలను ఉపయోగించుకోవచ్చు, ఎన్నో మంచి పనులు చేయొచ్చు, ఎంత బాగానో జీవించవచ్చు, అంతే కదా. అలాంటిది మానవ జన్మ అలా అవడం, అలాంటిది మానవ జన్మ వైకల్యం లేని దేహం, ఏ వైకల్యం లేని దేహం కూడా, అది కూడా సద్గురు సాంగత్యం, అంత అన్నిటికీ మించి సద్గురు సాంగత్యం. సద్గురువు కూడా లభించి కూడా మనకు ఆయన సాంగత్యం కూడా లభించి కూడా కలిగి కూడా జనన జీవనాల యొక్క నిజమైన లక్ష్యం, జననము జీవనము వీటన్నిటికీ నిజమైన లక్ష్యం మరణరాహిత్యమేనని తెలుసుకొని, మరణరాహిత్యం అని తెలుసుకొని దానిని పొంద యత్నించని వాడు ఆత్మహంతకుడేనని మన శాస్త్రాలు చెప్పిన వాక్యాలలోని భావాన్నే సాయి ఇలా చెప్పారు. గురువుని తెలుసుకొని సేవించని జన్మ పిడకల వేటయే. గురువుని తెలుసుకోవాలి, లేకపోతే ఆ జన్మంతా పిడకల వేట కిందే లెక్క. అంటే మనం ఏదో పుట్టాము, మళ్ళీ ఏదో అలా ఉన్నాము, పిల్లల్ని కన్నాము, ఎందుకంటే మనకి చివరికి మనకి చేయడానికి అనమాట, దహనాధికారులు చేయడానికి, తర్వాత మనం మరణిస్తాం, అది అంతే. పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం, ఈ జన్మలు ఎట్లాగే ఉంటాయి. అది పిడకల వేట. దాన్ని అట్లాగా బాబా చెప్పారనమాట. పిడకలు ఏరుకోవడానికే అంటే చావడానికే నువ్వు పుట్టింది అని చెప్పి, చావడానికే నన్ను పుట్టింది, ఎందుకు పుట్టావు, లక్ష్యం లేదు, గమ్యం లేదు జీవితానికి అని చెప్పి. ఆధ్యాత్మికత లేని జన్మ, గురువు లేని ఆధ్యాత్మ దృష్టి వ్యర్థము. దీన్ని ఇలా అండర్లైన్ చేసుకుని మనం అందరం, ఇంకో ఇప్పుడే నా దగ్గర పెన్ ఉందండి, నేను చేసుకుంటున్నాను ఇక్కడ, ఇది రాసుకోవాలండి ఇలాగా. ఆధ్యాత్మికత లేని జన్మ, గురువు లేని ఆధ్యాత్మిక దృష్టి వ్యర్థము, శుద్ధ వేస్ట్ అని చెప్పారు మాస్టర్ గారు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఆధ్యాత్మికత లేని జన్మ, గురువు లేని ఆధ్యాత్మ దృష్టి వ్యర్థము. ఆధ్యాత్మికత లేకపోతే అసలు ఆ జన్మ వ్యర్థం అంట. గురువు లేని ఆధ్యాత్మిక దృష్టి, ఏదో ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అనుకుంటూ వెళ్ళిపోవడం గురువు లేకుండాను, అట్లాంటి దృష్టి కూడా వ్యర్థము అని చెప్పారు. ఇదండి ఈ సూక్తికి అర్థం అన్నమాట. ఇది కొంచెం నిన్న ఉంది మనకి. గురువుని తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానికా అన్నదానికి ఇంత ఉందన్నమాట బాబా చెప్పిన దాంట్లో. బాబా ఏమన్నారు, ఆ సూక్తి అట్లా చెప్పి దాన్ని అట్లా అని వదిలేశారు ఆ మాట. దాని అర్థం ఏమిటో మనకు తెలియదు. మాస్టర్ గారు ఎంత చక్కగా, అంటే ఏంటి, మనం పుట్టడం చావడం అంతే. చావడానికే నువ్వు పుట్టావు, గురువుని తెలుసుకోవడానికి అన్నమాట అనమాట. అలా బాబా అలా చెప్పి వదిలేశారు, పిడకలు ఏరుకోవడానికా అనేసి. దానికి వివరణ ఇది. మాస్టర్ గారు ఇంత చక్కగా చెప్పారు మనకి. అందుకన నువ్వు పుట్టింది అని బాబా తిట్టారు అని చెప్పి చెప్పారు మాస్టర్ గారు. అది ఇది మాత్రం ఇంపార్టెంట్ చాలా. ఆధ్యాత్మికత లేని జన్మ, గురువు లేని ఆధ్యాత్మ దృష్టి వ్యర్థము అని. తర్వాత సూక్తి అండి, సద్గురువుకు పగ్గాలు అప్పగించింది కాదండి, తర్వాత ఇంకొకటి ఉంది ఇక్కడ. తన నిలయంలోని వారందరినీ తాము తెలుసుకోవాలి. ఇది అంతకుముందు కూడా చెప్పుకున్నాం. మన లోపల ఉండే అవన్నీ మనం తెలుసుకోవాలి. లోపల ఉండే మన అంతఃశత్రువులు ఎట్లా ఉంటాయో, కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు ఇట్లాంటి వాటిని ఎట్లాంటివి మనలో దుర్గుణాలు ఎట్లా దాక్కుని ఉంటాయో ఇవన్నీ మన వాడాల్లో దొంగలు అంటారు చూసారా, వాటిల్ని వీటన్నిటిని మన నిలయంలో ఏమేమి ఉన్నాయో వాటిని అన్నిటినీ మనం తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు పట్టుకోవాలన్నమాట. నాకు ఇట్లాంటి వస్తుందే, నాకు ఇట్లాంటి భావన వస్తుంది, ఎదటివాడి పట్ల ఇట్లాంటి భావన వస్తుంది నాకు అని తెలుసుకొని దాన్ని సరి చేసుకుంటూ ఉండాలి. అదే తెలుసుకోం మనం ఎప్పుడు. చూడండి, ఇట్లాంటి భావన వస్తుందని పక్కకి జరిపేసుకుంటాం, లేకపోతే దాన్ని కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. మనకు వస్తుందని మనం ఎక్కడ దాన్ని గమనించం చూడండి, అది బాగున్నట్టుగా ఉంటుంది. బాగుండడం ఏమిటి, చాలా తప్పు. మన బుద్ధులు బయటపడుతున్నాయి కదా అక్కడ. చాలా జాగ్రత్తగా, ఇంత చెడ్డతనం ఉందా మనలో అనుకోవాలి. నిజంగానండి, ఎంత చెడ్డతనం ఉందో చూడండి. ఎట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇతరుల పట్ల ఎట్లాంటి భావాలు మనకు వస్తున్నాయి చూసుకోవాలి. ఎవరమైనా మన అందరం, నేను మీరు అందరం, మనం అందరం అన్నమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, తన నిలయంలోని వారందరినీ తాము తెలుసుకోవాలి. లోపల ఎట్లా ఉన్నాయి, మన లోపల ఎట్లాంటి భావాలు వస్తున్నాయి, ఎలా ఉంటున్నాయి లోపల, ఇవన్నీ తెలుసుకోవాలి మనం. తెలుసుకొని కరెక్ట్ చేసుకోవాలి. ఓ ఇట్లాంటి భావన వచ్చిందా, బాబా ఏం చెప్పారు, లోపల ఎలాంటి భావాలు ఉన్నాయి మనకి, ఎట్లా కరెక్ట్ చేసుకోమని చెప్పారు అని చెప్పి ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అల్లా నామం శాశ్వతం, అల్లాయే సర్వస్వం. ఏముంది, అల్లా అంటే భగవంతుడు, అల్లా అంటే అల్లా అని కాదండి, భగవంతుడి నామమే శాశ్వతం, భగవంతుడే సర్వస్వం అని అర్థం అక్కడ. అది సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు. చాలా ముఖ్యమైన బోధ ఇది, బాబా చెప్పిన బోధల్లో నాకు అనిపిస్తుంది అనమాట. మనం చెయ్యని పని అదే <laughs> అనిపిస్తుంది. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు, ఇంకా చింతపడక్కర్లేదు. మనం ఎప్పుడు చింతపడుతూనే ఉంటామో, మాకు చాలా విశ్వాసం ఉంది బాబాకి, బాబా అంటే చాలా నమ్మకం అండి, మేము భక్తులం అండి. అంతకుముందు భక్తులు అంటే కూడా చెప్పుకున్నాం కదా, ఎట్లా ఉంటే భక్తులు, ఎలా ఉంటే శిష్యులు కూడా చెప్పుకున్నాం. కానీ అనేసుకుంటూ ఉంటాం మనం, మనమే భక్తులు అనేసి. చింతకు తావే లేదు, మరి ఇంకా చింత ఏమిటి మనకి? కానీ చింతపడుతూనే ఉంటాం, అయ్యో అవుతుందో అవదో, బాబా పట్టించుకుంటారో లేదో కదా. ఈ సూక్తి ఒకసారి చెప్పుకుందాం, అసలు మాస్టర్ గారు ఏం చెప్తున్నారు దీనికి అనేది ఒకసారి మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నాం అండి. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి దాన్నే మనం చదువుకుంటున్నాం, ఆ సూక్తిని మళ్ళీ మనం. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు. ఇలా గురువును గుర్తించగలిగినప్పుడు శిష్యుడు తన జీవిత పగ్గాలను ఆయనకు అప్పగించగలుగుతాడు. ఆయన తెలుసుకోవాలి అని చెప్పారు కదండి గురువుని మన అంతకుముందు సూక్తిలో. అలా ఆ గురువుని తెలుసుకున్న తర్వాత, మనకి గుర్తించిన తర్వాత ఆ గురువును, తర్వాత శిష్యుడని అనిపించుకున్న అతను వారి గురించి అండి, తన జీవిత పగ్గాలను, తన జీవితాన్ని ఆ పగ్గాలన్నిటినీ ఆయనకు అప్పగించేస్తాడు. మనమేం అప్పగించలేదండి, అందుకే మనం ఇలా ఉన్నాం. అలాంటి శిష్యుడు ఆ జీవిత పగ్గాలన్నీ ఆయనకు అప్పగించేస్తాడు. కర్మరాహిత్యం కోసం, చిత్తశుద్ధి కోసం మాత్రమే తన విద్యుక్త కర్మలను ఫలాపేక్ష రహితంగా చేస్తూ కష్టాలకు కృంగక, సుఖాలకు పొంగక ఆ రెండు అనుభవాలను మన సంస్కరణ కోసం గురువు ప్రసాదించే ఔషధంగా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. బా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు పగ్గాలు అప్పగించడం అంటే ఏంటిట ఇక్కడ మనకి కర్మరాహిత్యం కోసం, మన కర్మని రహితం కోసము, చిత్తశుద్ధి కోసము మాత్రమే తన కర్మలను మనం చేసే వాటిని అన్నిటినీ ఫలాపేక్ష రహితంగా, ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తూ, కష్టాలకు కృంగక, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలకు పొంగక, మనం చేసే వాటికన్నిటికీ మనం వీటి ఇప్పుడు చదువుకున్న దానికి ఆపోజిట్గా ఉంటాం. మనం ఎప్పుడు కష్టాలు వచ్చినప్పుడేమో కుంగిపోతూ ఉంటాం, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటాం. అట్లా ఉండొద్దని చెప్తున్నారు. అట్లా లేకుండా ఆ రెండు అనుభవాలను, మనకు వచ్చే ఆ రెండు వాటిల్ని అనుభవాలను మన సంస్కరణ కోసం మనం మన కోసం, మనం సంస్కరించుకోవడం కోసమే గురువు వాటిని ప్రసాదించి ఔషధంగా, దాన్ని ఒక మందుగా ఆయన మనకి ప్రసాదించారు అని ప్రేమతోటి స్వీకరించగలగడమే. వాటినన్నిటినీ ఒక ఔషధంగా గురువు మనకిచ్చారు అని చెప్పి దాన్ని స్వీకరించగలగడమే ఆయనకి పగ్గాలు అప్పగించడం అంటే. అలా ఉండాలటండి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడట, అది కూడా ఔషధమే, అది కూడా మందే. డాక్టర్ గారు చేదు మందు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు మనకి? మన రోగం అలాంటిది వేసుకోనంటే ఎట్ట కుదురుతుంది? తీసుకోవాలి. చేదు మందు అయినా సరే ముక్కు మూసుకుని ఎట్లాగోట్లాగా దాన్ని తీసుకోవాల్సిందే, ఎలా ఉన్నా సరే తీసుకుంటేనే రోగం తగ్గుతుంది. అలాగే ఆయన కూడా వైద్యుడే కదండి, మన భవరోగాలకే వైద్యుడు ఆయన. తీసుకోవాల్సింది, ఎలాగైనా పళ్ళు బిగించి తీసుకోవాలి ఆ మందుని. తీసుకుంటే ఏమవుతుంది? స్వస్థత చేకూరుతుంది వైద్యుడిచ్చే మందుని తీసుకుంటే. మనకు చూడండి, మాస్టర్ గారు అమ్మగారు చెప్తారు, ఆపరేషన్ చేసినా మాట్లాడంట డాక్టర్, ఎందుకంటే మనకు తెలుసు ఆయన మంచి చేస్తున్నారు, మనకు అవసరం కాబట్టి అని. మరి తెలుసు కదా సద్గురువు కూడా ఏం చేయాలో ఆయనకి అది. కానీ లబోదిబం అని ఏడుస్తాం, అయ్యో బాబా ఏంటి ఇలా చేశారు అంటాం. అందరం చేసే పనే అది. అందుకని ఆయన ఇచ్చే ఔషధాన్ని ప్రేమతో స్వీకరించగలగడమే మన సంస్కరణ కోసం అన్నమాట. మన కోసం, మన సంస్కరించడం కోసమే ఈ రెండు అనుభవాలను, రెండింటినీ మళ్ళీ కష్టాలు సుఖాలు కూడానండి. ఓన్లీ కష్టాలనే కాదు ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం కదా అనేసి, సుఖాలను కూడా ఆ టైంలో కూడా ఆయన ప్రసాదంగా ఎలా ఉంటాం అనేది ఆయన ప్రసాదమే. మనం గర్వించకూడదు, అబ్బా నా వల్లనే వచ్చింది ఇది, నా వల్లనే జరిగింది, నేనే చేశా కాదు, అది కూడా ఆయన ప్రసాదమే, అది కూడా ఔషధమే. తీపి మందు, మరి ఒక్కోసారి డాక్టర్ తీపి మందు ఎవరా మనకి? పిల్లలు చూడండి తీతీ మందులే వాళ్ళకి కావాలి. మా అబ్బాయి చిన్నప్పుడు అడిగేవాడు, హోమియో మందు కావాలని అడిగేవాడు. ఎందుకంటే తీయగా ఉంటాయి అవన్నీ, నేను అవే కావాలని ఏడుస్తూ ఉండేవాడు వాడు. అట్లా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. తన ఇష్టాయిష్టాలను నెరవేర్చమని గురువును కోరేవాడు శిష్యుడే కాదు, అట్లాంటి వాడు శిష్యుడే కాదు. తన ఇష్టాయిష్టాలను నెరవేర్చమని మనకి ఎట్లా కావాలో ఆయనకే చెప్తే ఇంకేంటండి? ఆయనకే ఉద్యోగం కావాలి, బాగుంది ఉద్యోగం అడిగాము, ఆయన తెలుసా ఏది ఇవ్వాలో ఆయన తెలుసు కదా, ఎక్కడ ఇవ్వాలో. అబ్బాయి లేదు ఫలానా చోట ఫలానాది ఎంత జీతంతో అన్నీ మనమే చెప్పేస్తాం ఆయనకి. ఇలా ఇలా కావాలి, ఇక్కడిక్కడ కావాలి, ఇది కావాలి, ఈ పోస్టు ఇది అన్నీ మొత్తం అనుకున్నప్పుడు ఆయన ఏది ఇప్పిస్తే తీసుకోవాలి కదా, ఆయన తెలుసు కదా ఏది మంచిదో మనకి. అట్లా ఆలోచించం చూడండి. అదే చాలా విచిత్రంగా ఉంటుంది మంది. మనం చాలా అనేసుకుంటూ ఉంటాం, చాలా భక్తులు, అబ్బా చాలా ఇష్టం మనకి బాబా అంటే లేదా మాస్టర్ గారు అంటే.
చాలా విశ్వాసం అనుకుంటాం మనం. మన విశ్వాసం ఎంతటిదో చిన్న చాలు, చిన్నది చాలు, చిన్న విషయం చాలు మనకి. తన ఇష్టాయిష్టాలను నెరవేర్చమని గురువును కోరేవాడు శిష్యుడే కాదు. అసలు అలాంటి వాడు శిష్యుడే కాదు, భక్తుడే కాదు. మనం ఎటు ఏది కాదు. తన వ్యాధికి ఏ మందు ఇవ్వాలో డాక్టర్కే చెప్పగలిగేవాడు తాను వైద్యుడు అవుతాడు కదా, వైద్యుడే అవుతాడు కదా. డాక్టర్కి ఏ మందు ఇవ్వాలో మనం ఏం చెప్తాం? వెళ్తే డాక్టర్ గారి దగ్గర వెళ్ళి డాక్టర్ గారు ఫలానా మందు ఇవ్వండి అంటే, మరి అలాంటప్పుడు ఆయనకి ఎందుకు చెప్తున్నాం మనం? ఆయన భవరోగాలకే వైద్యుడు, ఆయన అన్నిటికీ. అసలు భవరోగాలే ఒకటే, అసలు అన్నిటికీ వైద్యుడు ఆయనే. ఆయనకెట్టా చెప్తాం ఏ మందు ఇవ్వాలో? ఆయన తెలుసు కదా. అది చాలా చూసారా మన ప్రవర్తన కానీ, అన్నీ మన ఆలోచనలు కానీ అన్నీ చాలా విచిత్రంగా ఉంటాయి. అది చదువుతుంటే అదే అనిపిస్తుంది. యాక్చువల్గా నా ప్రవర్తన నాకే నవ్వొస్తుంది చదువుతుంటే. అంటే ఇట్లా కూడా మనం ప్రవర్తిస్తామా అనిపిస్తుంది నాకు. అంటే ఇట్లా ఆలోచనలు ఇలా కూడా వస్తాయా మనకి, ఇలా కూడా ప్రార్థిస్తామా, ఇలా కూడా ఉంటామా అనిపిస్తుంది. అది పగ్గాలు అప్పగించాలంటే గురువు యొక్క ప్రేమపై, జ్ఞానంపై, సామర్థ్యంపైన అపారమైన విశ్వాసం ఉండాలి. చూడండి, అంటే మనకు విశ్వాసం ఉందా లేదా అది కూడా. పగ్గాలు అప్పగించాలంటే గురువు యొక్క ప్రేమపై, ఆయన యొక్క ప్రేమపైన, జ్ఞానంపై, ఆయనకున్న జ్ఞానం పైన, సామర్థ్యం పైన, ఆయనకున్న సామర్థ్యం పైన అపారమైన విశ్వాసం ఉండాలట మనకి. అంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసన్న విశ్వాసం ఉండాలి. అంటే మనకేది మంచిదో, మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసు. అంటే మనకన్నా కూడా ఆయనకే సరిగ్గా తెలుసు అనేటువంటి విశ్వాసం మనకి ఉండాలి అని చెప్తున్నారు. అంటే ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, విశ్వాసం అనేదాన్ని చాలా జాగ్రత్తగా మనం ఉంది ఉంది విశ్వాసం అని అనుకుంటాం, కానీ మన విశ్వాసం ఎంత ఉంది మనకి లీలామృతంలో కూడా ఉంటుంది చూడండి. ఒక మేక అని నరకమని బాబా కత్తి తెమ్మంటారు నరకడానికి. ఒక్కొక్కరు వెళ్తూ ఉంటారు, ఒకళ్ళు వెళ్ళరు. అట్లా చూడండి, అది భలే గమ్మత్తుగా ఉంటుంది. లెక్కలో చూడండి అసలు మనం ఎలా ఉంటాము, ఏ కేటగిరీలోకి మనం వస్తాం అనేది కూడా ఆలోచించుకోవాలి. అలా పగ్గాలు అప్పగించాలంటే గురువు యొక్క ప్రేమపై, జ్ఞానంపై, సామర్థ్యంపైన అపారమైన విశ్వాసం ఉండాలి. అంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసన్న విశ్వాసం ఉండాలి ఫస్ట్. అది పాయింట్ అండి, చాలా ముఖ్యమైన పాయింట్. మనకేది అవసరం, ఏది శ్రేయస్కరం అనేది మనకంటే ఆయనకే బాగా తెలుసు అనేటువంటి విశ్వాసం ఉండాలి ఫస్ట్. మనం ఏమనుకుంటాం, మనకే తెలుసు అనుకుంటాం, మనకి ఏది మంచిదో మనకే తెలుసు అనుకుంటాం. అదేంటి నాకే తెలుసు కదా, నాకేం మంచిదో నాకే తెలుసు అనిపిస్తుంది. అవతల వాళ్ళకి ఏం తెలుస్తుంది, నాకే తెలుసు అనిపిస్తుంది. మళ్ళీ బాబాని ఏమనుకుంటాం, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు అంటాం. సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అన్నప్పుడు ఆయన తెలీదా మనకేది మంచిదో? చూడండి అసలు ఎంత విచిత్రమైన బిహేవియర్ అంటే మనది, చాలా విచిత్రమైన బిహేవియర్ మనది. మనుషుల దగ్గర ఎట్లా ప్రవర్తిస్తామో అంతకన్నా దారుణంగా ప్రవర్తిస్తాం భగవంతుడి దగ్గర, మనం మహాత్ముల దగ్గర మరీను కదా. ఎలా భరిస్తున్నారో మనల్ని, అవునా? బాబా ఎట్లా భరించుంటారో అందరినీ, మాస్టర్ గారు, అమ్మగారు మమ్మల్ని, అదే అనిపిస్తూ ఉంటుంది. వేసే పిచ్చి వేషాలని నేను. అంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసన్న విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ముందు ఉండాలి. అది ఈ విశ్వాసమే తన ఇష్టాయిష్టాలను అదుపులో ఉంచుకోగల బలాన్ని ఇస్తుంది. అప్పుడే ఆ విశ్వాసం అనేది మన ఇష్టాయిష్టాలను అదుపులో ఉంచుకునే బలాన్ని ఇస్తుందట. అంటే దానికి పెద్దగా అనిపించదు మనకు ఆ ఇష్టాయిష్టాల పట్ల, అనిపిస్తుంది అంతే. ఏమైంది ఆ ఇష్టాయిష్టాలు అన్నవా ఏంటి అనిపిస్తుంది. బాబాకు తెలుసు నాకేది మంచిదో, ఆయనకే తెలుసు, అంతే కదా. నిజం కూడా అనేది ఆయనకి కథ ఇంకెవరో తెలుస్తుంది మనకి ఏది మంచిదో, ఏది శ్రేయస్కరం. అప్పుడే భవిష్యత్తు గురించిన శంకలు, ఆరాటము ఉండవు. అప్పుడేమవుతుంది, భవిష్యత్తు గురించి శంక ఉండదు, ఆరాటం ఉండదు భవిష్యత్తు గురించి. లేకపోతే ఏమవుతుంది, అమ్మో భవిష్యత్తు ఎలా ఉంటుందో, అమ్మో రేపు ఎలా ఉంటుందో, ఏమైపోతానో భయం, నేనేమైపోతానో, నా పిల్లలకి ఎలాగో కదా. మనకు ఉండదండి, ఉంటుంది శంక, భయపడుతూ ఉంటాం మనం ఎప్పుడు భయంతో. అంటే ఒక్కోసారి కాకపోయినా ఒక్కోసారైనా భయం అనేది ఆవహిస్తూ ఉంటుంది మనలో. ఎలాగో ఏంటో ఏ చిన్న తేడా వచ్చినా భయం వేస్తుంది మనకి, అయ్యో బాబోయ్ ఎలాగ ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది మనకి.
భూత భవిష్యత్తుల అనుక్షణము అప్పుడే భవిష్యత్తు గురించిన శంకలు ఆరాటము ఉండవు. భూత భవిష్యత్తులను అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తిస్తే అట్టి విశ్వాసం కలుగుతుంది. అందుకే భూత భవిష్యత్తులను అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తిస్తే, అంటే భూత భవిష్యత్తులన్నీ అనుక్షణం ఆయనకి తెలుసు బాబాకి అనేటువంటి ఆయన సామర్థ్యాన్ని కనుక మనం గుర్తిస్తే అట్టి విశ్వాసం మనకి కలుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఆయనకి అందుకే చరిత్ర పారాయణ చేస్తున్నప్పుడు అన్నీ ఉంటాయి చూడండి, ఆయనకి అన్నీ తెలుసు, భూత భవిష్యత్తులన్నీ ఆయనకి తెలుసు. ఆ చరిత్ర పారాయణ ఎందుకండి? ఆయన సామర్థ్యాన్ని గుర్తిస్తాం కాబట్టి. చదువుతున్నప్పుడు ఓహో ఈయన సర్వజ్ఞుడు కదా, ఈయనకి అన్నీ తెలుసు కదా, జరిగిపోయినవి తెలుసు, జరుగుతున్నవి తెలుసు, ఆయన ఎక్కడున్నాయనే తెలుసు, ఆయన ఎక్కడున్నా కదా, పట్టణ రూపంలో ఉన్న ఉండేదే ఆయనే, షిరిడీలో ఉన్నదే ఆయనే, అంతటా ఉన్నదే ఆయన, మనలోనూ ఉన్నదే ఆయనే. చరిత్ర పారాయణ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది, ఓహో ఇది కదా ఆయన తెలుస్తుంది కదా అన్న విషయం కదా. బాబాకి చెప్పుకోవాలంటే ఏం చేస్తామండి మనం? ఎక్కడ చెప్పుకుంటాం? షిరిడి వెళ్ళి చెప్పుకుంటాం కదా, మన ఇంట్లో పట్టణంలో చెప్పుకుంటాం, లేకపోతే బాబా గుడికి వెళ్ళి చెప్పుకుంటాం, లేకపోతే మనసులో చెప్పుకుంటాం. అంటే ఏంటి మన ఉద్దేశం ఏంటి? ఆయన తెలుస్తోందనే అంటే ఏంటి? ఆయన సర్వాంతర్యామి అనే కదా. షిరిడి వెళ్ళం కదా, ఆయన దేహం అక్కడ ఉందని వెళ్ళం కదా, ఆయన భౌతిక శరీరం అక్కడ ఉందని, ఆయన శరీరాన్ని అక్కడ ఉంచారు, అక్కడ ఉంది అని చెప్పి వెళ్ళం కదా మనం చెప్పుకోవడానికి. ఇక్కడ చెప్పుకుంటాం, లేకపోతే తర్వాత వెళ్తాం, అయిపోయాక వెళ్తాం, బాబా వస్తాం షిరిడి అనుకుంటాం వెళ్తాం. అంటే తెలుసు మనకి. కానీ అట్టి విశ్వాసం ఎందుకు నిరంతరం ఉండట్లేదు? కష్టం వచ్చినప్పుడు ఉంటుంది, మిగతా టైంలో నిరంతరం ఎందుకు ఉండట్లేదు అసలు? అలా ఆన్ అండ్ ఆఫ్గా ఎందుకు ఉంటుంది? ఎందుకని? ఒకసారి అనుభవం అయ్యింది కదా, దాన్ని పట్టుకుని ఎందుకు ఉండట్లేదు మనం కదా? కష్టం తీరింది ఒకసారి అంటే ఏంటి, ఆయన తెలుస్తుంది, తీర్చారు, కానీ ఎందుకు ఉండట్లేదు మనకి? ఆలోచించుకోవాలి ఇవన్నీ చాలా జాగ్రత్తగా కూర్చుని. అనుభవం అయ్యింది, అనుభవం ఇచ్చారు, కానీ ఎందుకు ఉండట్లేదు, ఎందుకు నిలబడట్లేదు దాని మీద మనం? అస్తమానం ఇవ్వాలని ఏమైనా ఉందా? ఒక్క అనుభవం చాలదా? ఎందుకని? పోనీ ఒకటేంటి, చాలా ఇచ్చి ఉంటారు మనకి కదా. బాబా దయ ఎన్నిసార్లు చెప్తామో మనం, బాబా దయ అండి, అని నేనే తీసుకున్నాను అనుకోండి, బోళ్ళు నాకే. కానీ ఎందుకు నిరంతరం నాకు ఉండట్లేదు? నన్నే అంటాను, మిమ్మల్ని కాదులేండి పోనీ కదా, నాకు నేనే అనుకుంటున్నాను. ఏంటి ఎందుకు ఉండట్లేదు అసలు పాయింట్. ఇలాగ ప్రతిదీ మనం ఆలోచించుకుంటూ రావాలండి. అది కొంచెం అంటే దానికోసం టైం కూడా పెట్టుకోవాలి. పెట్టుకుని ఎందుకు ఇలా జరుగుతుంది అసలు, ఎందుకని అనేటువంటిది కూడా మనం ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉండాలి. అంటే సరైన విధంగా అప్పుడు పెడుతుంది మనకి సరైన భక్తి అనేది సరిగ్గా వెళ్ళడం, సరిగ్గా ఆలోచించుకోవడం, వివేకం పనిచేయడం, ఇవన్నీ సరి అవగాహన సరిగ్గా ఉండడం, అవన్నీ జరగడానికి అది హెల్ప్ అవుతుంది అప్పుడు మనకి. అది గుర్తిస్తే అంటే భూత భవిష్యత్తులను అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తిస్తే అట్టి విశ్వాసం కలుగుతుంది. అప్పుడు మనకి అట్టి విశ్వాసం మనకి కలుగుతుంది అని చెప్తున్నారు. కర్మసూత్రము రుణానుబంధాలు గూర్చి సాయి లీలల ద్వారా మాటల ద్వారా తెలియపరిచిన విషయాలను మననం చేసుకుంటే కూడా అట్టి విశ్వాసం కలుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నారు మనకి అట్టి విశ్వాసం కలగడానికి ఇంకా చెప్తున్నారు ఎలాగ ఏంటి అనేసి. కర్మసూత్రం గురించి బాబా చెప్పింది మనకి లీలామృతంలో ఉన్నది చూసుకోవచ్చు. రుణానుబంధాల గురించి బాబా చెప్పినవి, సాయి లీలలు ఎట్లా వాటి ద్వారా మాటల ద్వారా తెలియపరిచిన విషయాలను అలా ఎప్పుడూ మనం మననం చేసుకుంటే ఉంటూ ఉన్నప్పుడు కూడా మనకి అటు విశ్వాసం కలుగుతుంది. ఎటు మన రుణానుబంధాలను కర్మను బట్టి కష్టసుఖాలు ప్రాప్తిస్తాయని గుర్తించడమే మార్గమైతే కష్టాలను తప్పించడం సుఖాలను ప్రాప్తింపజేయడం కోసం కాకుంటే ఇక సద్గురువును సేవించడం ఎందుకు? సరే 10 సెకండ్ అనుకున్నాం అనుకోండి, సరే ఎటు రుణానుబంధాలను కర్మను బట్టి కష్ట సుఖాలు కనుక మనకు వస్తూ ఉంటాయి, అలాగే గుర్తిస్తే కనుక అనుకుంటే కనుక అదే మార్గం అయితే కనుక కష్టాలు తప్పించడం సుఖాలను ప్రాప్తింపజేయడం కోసం కాకుంటే ఇంకా గురువుని ఎందుకు సేవించాలి? అప్పుడు కష్టాలు మనకి తప్పించడము సుఖాలు ఇవ్వడము ఇదే అయితే కనుక దానికోసమే అయితే కనుక ఇంకెందుకు గురువు మనకి, ఇంక సేవించడం ఎందుకు మనకి అని అనిపిస్తుంది. కానీ ఇతర సూక్తుల్లోని కొన్నిటి వివరణ మరచామన్నమాట ఈ ప్రశ్న ఉదయిస్తే. ఒకవేళ ఈ ప్రశ్న కనుక మనకు వచ్చిందంటే కనుక ఇతర సూక్తులు మనం మర్చిపోతున్నట్టు అర్థం అని. ఏదో ఒకటే సూక్తి పట్టుకున్నాం అనుకోండి చాలా కష్టం, రెండో సూక్తి కనెక్షన్ ఉంటుంది. అందుకే మనకి లీలామృతంలో అంటారు అలా బంగారు తీగలోని అట్లా హారంలోని మాలలోని హారంలా దారంలా కట్టండి, అలా ఒక్కొక్క సూక్తి అట్లా గుచ్చుకుంటూ అట్లా పెడితే పూలమాలలోనే అలా దారంలాగా అలా అంటారు. అలా ఒక్కొక్కటి గుచ్చుకుంటూ వెళ్ళాలి, అట్లా తీసుకుంటూ వెళ్తేనే ఒకటొకటి కనెక్షన్ అది. అప్పుడు ఒకటి అలా మాలలాగా వస్తుంది, అప్పుడు అర్థమవుతుంది మనకి. అలా ఒకటే పట్టు కూర్చుంటే ఎట్లా కుదురుతుంది, అది అర్థం అవుతుంది మనకి.
చాలా కష్టం అప్పుడు. అందుకని సుఖమంటే ఏమిటో, దుఃఖమంటే ఏమిటో, ఎందుకు మనిషి సుఖాలకు పాకులాడతాడో సరిగా అవగాహన చేసుకుంటే కానీ ఆ ప్రశ్న సమాధాన పడదు. ముందు అసలు మనకు తెలియాలన్నమాట, సుఖం అంటే ఏమిటి, దుఃఖం అంటే ఏమిటి. మాస్టర్ గారు చూడండి, ప్రతిదీ పట్టుకుని ఎక్కడ వదలట్లేదు అసలు. వదలకుండా కష్టము సుఖము అనేసుకుంటాం మనం కదా. అసలు కష్టం, అసలు సుఖం అంటే ఏమిటి, అసలు దుఃఖం అంటే ఏమిటి అసలు అడుగుతున్నారు మనల్ని. అంటే ఏమిటి, ఎందుకు మనిషి సుఖాలకు పాకులాడతాడు? సుఖమే కావాలని ఎందుకు అనుకుంటాం మనం? ఎందుకు పాకులాడుతున్నాం దానికోసం? సరిగా అవగాహన చేసుకుంటే కానీ ఆ ప్రశ్న సమాధాన పడదు. ముందు అవగాహన చేసుకోవాలట అసలు కష్టం, సుఖం అంటే ఏమిటి, దుఃఖం అంటే ఏమిటి ముందు అవగాహన చేసుకోవాలి. చేసుకుంటే కానీ మనకు అసలు ఈ ప్రశ్న అనేది సమాధాన పడదు అని చెప్తున్నారు. అంటే ఆ రెండు అసలు ఏమిటి అనేదాన్ని మనం డెఫినేషన్ ఏమిటి, ఎందుకని మనిషి సుఖాల కోసమే పాకులాడతాడు అనేదాన్ని మాస్టర్ గారు ఏం చెప్పారు వాటి గురించి అనేది రేపు మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.